కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే హమారీ మాంగే, హమారీ మాంగే. కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, దునియా కే మజ్దూర్, దునియా కే మజ్దూర్. IFTU, IFTU. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, IFTU, IFTU. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా శ్రద్ధానంద్ గంజ్లో, గాంధీగంజ్ ఏరియాలో, నిజామాబాద్ పట్టణంలో 138వ మేడేని జరుపుకుంటున్నాము. అలాగే IFTU తరపున హమాలీ కార్మికులకు, అసంఘటిత కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు, అలాగే రైస్ మిల్ కార్మికులకు, రిక్షా కార్మికులకు IFTU తరపున 138వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఏదైతే హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో ఈ జెండాను మన మోహన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు. ప్రపంచ కార్మికులారా, IFTU. Voice తీసుకుంటా. ఈరోజు నిజామాబాద్ నగరంలోని గాంధీగంజ్లో 138వ మేడే హమాలీ కార్మికులు, రిక్షా కార్మికులు, అలాగే నైట్ వర్కర్స్ హమాలీ కార్మికులు, తోపుడు బండ్ల కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు కలిసి ఈ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఏదైతే గతంలో 44 చట్టాలు ఆ రోజు అమెరికాలోని చికాగో పట్టణంలో హే మార్కెట్లో కార్మికులు యజమానుల ఒత్తిడికి పోరాటం చేసి ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మికులకు సంబంధించిన చట్టాలు 44 చట్టాలు ఆ రోజు గెలుచుకోవడం జరిగింది. అలాగే ఆ రోజు యజమానులకు భయపడకుండా వాళ్ళు ధర్నాలు చేసి పెద్ద ఎత్తున ప్రపంచ కార్మికుల్ని ఏకం చేసి ఆ రోజు పెద్ద పోరాటం చేసిర్రు. పోలీసు తూటాలకు బలయ్యారు. కానీ వాళ్ళు వినకుండా మా చట్టాలు మాకు కావాలి, 8 గంటల పనిదినం కావాలి, 8 గంటల వినోదం కావాలి, 8 గంటల విశ్రాంతి కావాలని కొట్లాడి సాధించుకున్నారు. కానీ ఈరోజు వచ్చేసరికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ కార్మికులకు సంబంధించిన చట్టాలన్నీ తీసివేస్తూ 4 లేబర్ కోడ్లని కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తీసుకుంది. ఎందుకంటే ఈ మేడే సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం బీజేపీ ప్రభుత్వాన్ని, మీరు కార్మికుల పట్ల ఏదైతే మొండిగా వ్యవహరిస్తూ ఉన్నారో ఆ కార్మికులకు సంబంధించిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయండి. ఎందుకు రద్దు చేయమంటున్నామంటే బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే అర్థం చేసుకున్నారా ప్రజల్లారా, కార్మికుల్లారా, ఇవాళ బీజేపీ పార్టీ చేస్తున్న తప్పులని సరిదిద్దుకోమని చెప్తున్నాం. 4 లేబర్ కోడ్లు ఏవైతే తెచ్చిర్రో ఇవాళ ఒక కార్మికుడు ఒక బట్టల షాప్లో పనిచేస్తే ఆ యజమాని ఆయనకు తీసేస్తే ఒక కేసు వేసుకునే ఆస్కారం కూడా లేదు. దాంట్లో కేసు వేసుకునే ఆస్కారం ఇంతకుముందు ఉండే. అలాగే జీతాలు పెంచుకుంటానుకు కార్మికుడు ఏదైతే ఇంతకుముందు చట్టం ఉండేనో ఇప్పుడు జీతం పెంచుకునే చట్టం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసేసింది. అలాగే కార్మికులు ఇవాళ 8 గంటల పనిదినం ఉండే ఇంతకుముందు చట్టంలో, ఆ 8 గంటల పనిదినాన్ని తీసేసి 12 గంటల పని చేపించాలని యజమానులకు కానూన్ తెచ్చింది ప్రభుత్వం. కానీ కార్మికులకు మాత్రం చట్టాలు తెస్తలేదు. మరి కార్మికులు పనిచేయట్లేదా? ఇవాళ అన్ని వ్యవస్థలో కార్మికులు ముందున్నారు. ఇవాళ హమాలీ కార్మికులు ఇక్కడ నుంచి లోడ్ చేస్తే ఇంకొక చోటికి లోడ్ వెళ్తుంది. ఆ లోడ్ వెళ్ళాలంటే హమాలీ కార్మికులు వీపు మీద బస్తా తీసుకొని బండిలో లోడ్ చేస్తేనే అక్కడ లోడ్ అవుతుంది, మళ్ళీ అక్కడ అన్లోడ్ అయ్యి ప్రజల్లోకి వస్తుంది. ఇవాళ ఒక కూరగాయల టమాటా బాక్సు 1 కిలో ఒక మధ్యతరగతి కుటుంబానికి అక్కడ సిటీలో పోయి ఇంటింటికి 1 కిలో టమాటా పోవాలంటే ఒక హమాలీ కార్మికుడే దానికి కారణం. ఆయన లోడ్ దించి ఇంకో జాగ్రత్త లోడ్ అన్లోడింగ్ చేసి అక్కడి నుంచి దాన్ని డంపు చేస్తే అక్కడి నుంచి బండి అయినా తీసుకుపోయి ఆ బండి కార్మికుడు గల్లీ గల్లీలో అమ్ముతాడు. మరి ప్రభుత్వాలకు కనిపిస్తలేదా? ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇంకోటి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎల్ఐసిలో ఇక్కడ ఉన్నోళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటా డైలీ 200 300 సంపాదించుకుంటా ఒక ఇన్సూరెన్స్ ఉంటే బాగుంటుందని ఎల్ఐసి అప్పుడు ఏదైతే ఇన్సూరెన్స్ చేసుకున్నామో ఎల్ఐసిలో చాలామంది డబ్బులు కూడా దోచుకున్నాం, డబ్బులు దోచుకున్నాము. గరీబోళ్ళ డబ్బులు ఉన్నాయి అక్కడ, ఆ డబ్బులు గ్యారంటీ ఉంటుంది, ఇది గవర్నమెంట్ కదా గ్యారంటీ ఉంటుందని మనం దాన్ని నమ్మినాం. ఇవాళ అలాంటి గవర్నమెంట్ ఎల్ఐసిని కూడా ప్రైవేటీకరణ చేస్తుంది ప్రభుత్వం. దాన్ని ప్రైవేటీకరణ ఆపాలి. ఇవాళ మనం చూస్తున్నాం 10 సంవత్సరాల పరిపాలన చేసిర్రు కేంద్ర ప్రభుత్వం. 10 సంవత్సరాల పరిపాలన గద్దె ఎక్కేటప్పుడు మీరు ఎవరైతే మన భారతదేశం డబ్బు దోచుకుపోయిర్రో వాళ్ళ దగ్గర నుంచి మొత్తం డబ్బు బ్లాక్ మనీ తీసి ప్రతి అకౌంట్లో మీకు 15 లక్షల రూపాయలు నేనేస్తా అన్నాడా లేదా? మరి ఏమైంది? ఇవాళ 10 సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఎలక్షన్స్ వచ్చినాయి, మన ఒక్కల ఖాతాలన్నా డబ్బులు పడ్డాయా? అందరు జన్ధన్ ఖాతా తీయరు, నేను దందన్ 10 లక్షలు 15 లక్షలు వేస్తాను. మరి ఎక్కడ వచ్చినాయి? జన్ధన్ ఖాతాలు తీసుకున్నాము, 15 లక్షలు కాదన్నా రూపాయి కూడా రాలేదు. ఇది కరెక్టా కాదా?
ఇవాళ ఓట్ల కోసం మీరు దేవుళ్ళను చూపించుకుంటా ఓట్లు అడిగితే ప్రజలకు తెలియదా నువ్వు ఏం చేసినావు అనేది? మా చట్టాలు, మా కార్మిక చట్టాలు తీసేసినావు మాకు తెలియదా? మా ఖాతాలో డబ్బులు వేస్తాన్నావు మాకు తెలియదా? ఇవాళ నీరజ్ మోడీ ఇటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ తీసుకుపోయి వేరే దేశంలో పెట్టిర్రు. వాళ్ళ దగ్గరికి డబ్బులు తీస్తలేవు, మరి ఎందుకు తీస్తలేవు? నీ మనుషులు గారాళ్ళు. ఇవాళ అదానీ అంబానీ కరోనా సమయంలో మనం బాకీలు చేసుకున్నాం, మనం ఫైనాన్స్లు లేవట్టుకున్నాం, ఇల్లు నడుపుకున్నాం. మరి అదానీ అంబానీ ఆస్తులు ఎట్లా పెరిగినాయి? దానికి కారణం ఎవ్వరు? బీజేపీ. బీదరికం పెరుగుతూ ఉంది, ధనవంతులు ధనవంతులుగానే పెరుగుతూ ఉన్నారు, కానీ బీద వాళ్ళు మాత్రం ఇంకా బీదరికమే పెరుగుతుంది. కాబట్టి దీన్ని కంట్రోల్లో తేవాల్సిన అవసరం ప్రభుత్వాలది ఉంది. ఒకవేళ మీరు మాత్రం కార్మికుల పట్ల మొండిగా వ్యవహరిస్తే ఈ మేడే సందర్భంగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీ కార్మికులంతా చుక్కలు చూపిస్తారు. అలాగే మేము ఒకటే చెప్తున్నాము, బీజేపీకు హటావ్ దేశ్కు బచావ్. ఇవాళ ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమిని గెలిపిద్దామని మేము ఐఎఫ్టీ నగర కమిటీ నుంచి కోరుతున్నాం.
మేడే సందర్భంగా రిటైల్ కూరగాయల వర్తకుల సంఘం ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ జెండాను ఆవిష్కరించవలసిన జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ చక్రపాణి గారిని కోరుతూ వారు ఈ జెండాను ఆవిష్కరించవలసిందిగా కోరుతాం. AITUC AITUC May Day May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. హలో రావుజీ,
ఈ ప్రపంచ 130వ మేడవ శుభాకాంక్షలు. ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఇది 138వ ప్రపంచ కార్మిక దినోత్సవానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము రిటైల్ కూరగాయల వర్తకులము. రిటైల్ కూరగాయల వర్తకులు AITUC ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు మా యొక్క సమస్యలు ఇక్కడ లైసెన్స్ పునరుద్ధరణకు లైసెన్స్ రద్దు చేయబడింది. గతంలో గతంలో లైసెన్సులు జారీ చేసిండ్రు. గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరిగింది. AITUC ఆధ్వర్యంలో దానికోసము పోరాడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్యల కోసం AITUC ఆధ్వర్యంలో పోరాటం కొనసాగిస్తున్నాము.
సెక్రటరీ, అధ్యక్షుడు, పెద్ద మనిషి అధ్యక్షుడు.